Parvathipuram Manyam జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. దీనికి సంబంధించి కొమరంలో కెంసీల పత్తి గాజు గ్రామం గాజులు కూడా గర్భిణి రోజా 9 నెలల గర్భం అవడంతో ఆమెని కురపాం తీసుకెళ్లడం కోసం ఆ రహదారి బాగులేకపోవడంతో సుమారు కెంసీల నుండి అదే గాజులగూడ నుండి కెంసీలు 2 కిలోమీటర్లు ఉంది. ఈ 2 కిలోమీటర్ల రోడ్డు కూడా బురద ఉండడం వల్ల నడిచి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పరిస్థితుల్లో డోలి మోత ఈరోజు కురపాం హాస్పిటల్కి ఈ డోలి మోత తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఇదే కాదండి, కొమరాడ మండలంలో నయ్యా, కుంతేసు, పూడేసు, పెదశాఖ ఈ గ్రామాలన్నీ కూడా ఉన్నాయి. ఈ గ్రామాల నుండి ఇలాగే జరుగుతుంది. నేటికి 78 సంవత్సరాలైన ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట ఆడుతూ ఈరోజు గిరిజనుల దగ్గర నుండి ఓట్లు తీసుకొని పదవులు పొందుతారు తప్ప గిరిజనుల పైన దృష్టి పెట్టని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు మన కురపాం నియోజకవర్గంలో ఉన్న గత ఎమ్మెల్యేగా 2.5 సంవత్సరాలు గిరిజన శాఖ మంత్రి పదవి పొందారు. అలాగే సాలూరు నియోజకవర్గంలో ఉన్న రాజేంద్ర గారు కూడా 2.5 సంవత్సరాలు గిరిజన శాఖ మంత్రిగా చేశారు, 5 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ సాలూరు నియోజకవర్గంలో గుమ్మడి సంధ్యారాణి మేడం కూడా గిరిజన సంక్షేమ మంత్రులు పనిచేశారు. ఇంతమంది గిరిజన శాఖ మంత్రులు మన ఐటీడీఏలో పనిచేసినప్పుడు కూడా డోలి మోతలపైన ప్రత్యేక శ్రద్ధ చూపకపోవడం అన్యాయం. దీనివల్ల గిరిజనులకి విద్య, వైద్యం అందని పరిస్థితి ఉంది. ఈరోజు ఈ పరిస్థితి చూసుకుంటే చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పాలకులు ఎవరైతే ఉన్నారో డోలి మోతలు లేకుండా చేస్తాం, విద్య, వైద్యం అందరం గిరిజనులకు అందిస్తామని చెప్పడమే తప్ప ఆ దిశగా పూర్తి స్థాయిలో ప్రణాళిక గిరిజనులపైన దృష్టి పెట్టిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న గెలిచిన తర్వాత ఈ డోలి మోతలు లేకుండా చేస్తామన్నారు. ఆ దిశగా భవిష్యత్తులో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంకి డోలి మోతలు లేకుండా గిరిజనులకి వైద్య విద్య అందించే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
Nandi same position.